పేర్ని వెంకటరామయ్య అంతేనా? అతను ఇంట్లో పరిమితం చేసినా కూడా కారు కూతలు, పిచ్చి కూతలు, ఎందుకంటే ఇవన్నీ కూడా తాడేపల్లి పక్కన ఈ ప్యాలెస్ బయట తిరిగే పిచ్చి డాష్లు, ఆ బస్ స్టాండ్ దగ్గర రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టడం ఆ బందర్లో, ఎందుకంటే ఇంటికి పరిమితం చేశారు, ఇంట్లో ఉండకుండా బస్ స్టాండ్ దగ్గరకు వచ్చి పెట్టడం. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా పర్సనల్గా విమర్శ చేయను, చాలా క్లియర్గా సబ్జెక్ట్ మీద చెప్పాము, జీవోలు ఇచ్చి చూపించాము. ఎప్పుడైతే ఈ నేషనల్ లెవెల్లో సర్వేలు స్టార్ట్ అయినాయో చెప్పాము. 2017లో 32 కోట్ల రూపాయలతో ఎప్పుడు ఎలాగైతే చంద్రబాబు నాయుడు గారు కార్ స్టేషన్స్ పెట్టారో అన్నీ కూడా చూపించాను. దాని మీద చెప్పి మాట్లాడటం ధైర్యము లేదు, దమ్ము లేదు. ఎందుకంటే వాళ్ళు పదవులు ఉంటేనే వాళ్ళు మాట్లాడగలరు, డబ్బు గురించి మాట్లాడతారు, డబ్బు సంపాదన గురించి మాట్లాడతారు. ఈరోజు వ్యక్తిగతంగా ఏమన్నా హననం చేయటం అంటే, ఎందుకంటే మానసికంగా కుంగ తీయాలని చెప్పే ఒక దౌర్భాగ్యపు అలవాటు ఈ యొక్క వైసీపీ ప్రభుత్వానికి ఉంది. వాళ్ళ నాయకుడు అంతే, ఇలాంటి పిచ్చి డాష్లు అందరూ కూడా అంతే. ఎందుకంటే 2004 ముందు వాళ్ళ నాయకుడు బతుకేంటో తెలుసు, ఇతను బతుకు లూనాలో తిరుగుతూ పెట్రోల్ కూడా డబ్బులకు లేవు నేను ఇచ్చానని చెప్పి ఎవరో ఈ మధ్య సోషల్ మీడియాలో చెప్పారు. అంటే ఇతను బతుకు మొన్నటిదాకా పదవి రాకముందు ఏంటో అంతవరకు తెలుసు. నేనేంటో, నా జీవిత స్టైల్ ఏంటో, నేను జీవితం జీవించే తీరేంటో, నేనేంటో, నేను ఎలా ఉన్నాను, మా రేపల్లె కాదు, మా గుంటూరు జిల్లాని కాదు, మా రాష్ట్రం అంతా తెలుసు, మా హైదరాబాద్ తెలుసు, ముఖ్యంగా బందర్లో కూడా తెలుసు. నేనేదో డబ్బులు ఇస్తే వెళ్ళిపోయాడు అంటే మా పార్టీ నుంచి వెళ్ళిపోయిన నాకు అందరికీ ఎంత డబ్బు ఇచ్చారో చెప్పాలి. అసలు ముందుగా సిగ్గు శరము ఉంటే, ఎందుకంటే వాళ్ళు పదవిలో ఉండగా, వాళ్ళు 151 సీట్లు వచ్చి అహంతో ఉండగా మంచి వ్యక్తులు, ముఖ్యంగా ఆనం రామనారాయణ రెడ్డి గారు లాంటి మంచి వ్యక్తి అవ్వచ్చు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి మంచి వ్యక్తి, అంటే పవర్లో ఉన్నప్పుడు వారు మా నాయకుడి మీద నమ్మకంతో, ఎందుకంటే అతను ఒక సైకో ముఖ్యమంత్రి అప్పుడు కాబట్టి 2019-24లో అలాంటి సైకో ముఖ్యమంత్రి మాకు వద్దు అని చెప్పేసి ఈ రోజున ఆ రోజున మా పార్టీకి వచ్చి ఈరోజు మంత్రిగా ఉన్నారు మా ఆనం గారు. అంటే ఆ తేటలో కీలకంగా నేను పాత్ర పోషించాను ఆ రోజున, మీరు కనుక్కోవచ్చు. అంటే మీరు పవర్లో ఉండగా అక్కడి నుంచి ఒక నాయకుడిని తెచ్చావు ఇక్కడికి, అలాంటి గొప్ప నాయకులు తెచ్చుకున్నాం మేము. అంటే వాళ్ళకి ఈ మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద నమ్మకం ఉంది. మేము కూడా ఒక నమ్మకంతో, చిత్తశుద్ధితో, నిజాయితీతో ఎప్పుడు కూడా చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో పనిచేస్తా ఉన్నాం తప్ప ఎప్పుడు వాళ్ళలాగా వ్యక్తిగత హననం అనేది లేదు. సబ్జెక్ట్ ఉంటే మాట్లాడు, ఎందుకంటే పాస్బుక్లు నువ్వే తెరిస్తే QR code open కాలేదు, అలాంటి పరిస్థితి ఉంది. ప్లస్ దాని మీద ఎంత తక్కువ మాడితే మీకు అంత మంచిది, ఎందుకంటే మీకు పాజిటివ్ మాట్లాడ రాదు. ఎప్పుడు కూడా ఆ భజన తప్ప ప్రజాహితం కోరే పరిపాలన గతంలో చేయలేదు. ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి అట్లీస్ట్ ఒక రాజకీయ నాయకుడు, అందులో నువ్వు సన్యాసం పుచ్చుకున్నావు, నీలాంటి వాడు ప్రెస్ మీట్ పెట్టే అర్హత కూడా లేదు. చిల్లర బతుకులు బతికేటోళ్ళు మీరు కూడా మా గురించి మాట్లాడుతూ ఉంటే చెప్తున్నా నేను, ఈ బిస్కెట్లు వేసి చెప్పిన వాళ్ళకి మీకు కూడా తప్పకుండా నోటీసులు ఇస్తాం, తప్పకుండా దీనికి ఎక్కడ దాకా వెళ్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే మేము మీ నాయకుడు ఆ కుర్చీ కోసం బాబాయినే చంపేసి నెక్స్ట్ డే నారాసుర చరిత్ర అని రాసినాడు. మళ్ళా కోడి కత్తి, మళ్ళా గులకర, ఇలాంటివన్నీ చేసి చిల్లర పనులు చేసుకుంటూ మీరు వచ్చారు. మళ్ళీ ఈ రోజున చిల్లర చేసి వ్యక్తిగతమైన మాట మాట్లాడితే మీరు ఎంత మాట్లాడితే మేము మీకంటే చాలా ఎక్కువ మాట్లాడగలం, అది గుర్తుపెట్టుకోండి. పర్సనల్ ఎలిగేషన్స్ ఎప్పుడు చేయకూడదు. ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు ఇంకొక సమస్య చెప్పేసి ఇప్పుడు దాకా మాట్లాడేది అదే కదరా నాయన. నా రేటు గురించి వాడు చెప్పేది వాడు బతికేంటో నాకు తెలుసు. నా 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 రేట్ ఏంటో, నా ఖర్చు ఏంటో, నా రేట్ ఏంటో, నా చరిత్ర ఏంటో, నేను ఎంత కష్టపడి నిజాయితీగా పైకి వచ్చానో ప్రజలందరికీ తెలుసు. రేపల్లో కాదు, బందర్లో కూడా చెప్పుకుంటారు నా గురించి, హైదరాబాద్లో కాదు. నా నిజాయితీ ఏంటో, నా కష్టత పడటం ఏంటో, నేను ఎలా పైకి వచ్చాను. వాళ్ళకి పదవులు ఉంటే డబ్బు సంపాదన, నాకు పదవులతో డబ్బు సంపాదన మాకు సంబంధం ఏం లేదు. మేము ఎప్పుడు కూడా ప్రజాహితం కోరి ప్రజలు బాగుండాలి, మాతో పాటు నలుగురు బాగుండాలని చెప్పేసి కష్టపడి పనిచేసే వాళ్ళు, నిజాయితీతో పనిచేసేవాళ్ళు, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలతో పనిచేసే వాళ్ళని తప్ప వాళ్ళు చెప్పా కదా, నీతి నిజాయితీ ఏమీ లేనటువంటి అబద్ధాల మీద పుట్టినటువంటి పార్టీ, చెత్త పార్టీ వాళ్ళు. ఇప్పుడు కూడా ఎంత ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చెప్తే కూడా దాన్ని కూడా వక్రీకరించి ఈరోజు మాట్లాడి వీళ్ళు లేరు. ఇలా బిస్కెట్లు వేసి మాట్లాడిచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా తప్పకుండా మేము యాక్షన్ తీసుకుంటాం. తప్పకుండా 100% నోటీస్ కూడా పంపిస్తాము. 100% దానికి ఎట్లా చేయాలో లీగల్తో మాట్లాడుకుని మేము తప్పకుండా చేస్తాం. Thank you, thank you తమ్ముడు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.